ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీకు శుభాభివందనములు తెలియజేయుచున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను, మీ కలిగిన సమస్తమును ఆశీర్వదించి ఆయన కృపలో మిమ్మల్ని కొనసాగింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ రోజు నీ లేఖనాలు మేము ధ్యానం చేసుకుంటుండగా మీ కృప మాకు తోడుగా ఉంచి మేము సరస్వతులకు నడిపింపటకు మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని కూడా ప్రార్థిస్తూ వందనాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు పరిశుద్ధనామములోని బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. విలాప వాక్యములు మూడు ఇరవై మూడులో దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు అనే మాటలు అక్కడ రాయబడుతున్నాయి. విలాప వాక్యం మూడు ఇరవై మూడులో ఏమనంటే, అనుదినము అనగా ప్రతి దినము దేవునికి మన పైన నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడు అంటే వాత్సల్యత చూపుట ఎందు నమ్మదగిన వాడు అని అర్థం. అంటే వాత్సల్యత అనగా ఒక తల్లి గర్భంలో జన్మించిన కుమారుని గాని కుమార్తెను గాని ఆ బిడ్డను చూసినప్పుడు తల్లి ఎంతో వాత్సల్యత కలిగి ఉంటుంది. వాత్సల్యత అనగా ప్రేమ కంటే గొప్ప. ప్రేమలో ఉద్దేశము మనసులో ఉన్న అభిలాష ఉంటుంది, కానీ వాత్సల్యతలో మరి నిన్ను వదిలి ఉండలేను అనే భావముతో దేవుడు మన ఎడల వాత్సల్యత కలిగినాడు. ఆయన పరలోకంలో కోటాను కోట్ల దూతలు ఆయన నిత్యము స్తుతిస్తుంటుండగా ఆ సింహాసనం మీద నుండి నీ గురించి ఆలోచిస్తున్నాడు. ఉన్నతమైన ఆలోచనలు పరలోకపు సింహాసనం నుంచి అక్కడ కూర్చున్న దేవుడు నీ గురించి ఆలోచిస్తున్నాడు. ఆ విషయాన్ని మనకు మనం ఆలోచిస్తే మనకెంతో ధైర్యాన్ని ఇస్తుంది. మన విషయంలో మన దేవుడు ఎంతో నమ్మదగినవాడు. మనకు వాత్సల్యత చూపట విషయంలో ఆయన నమ్మదగినవాడు. మనం ఎటువంటి వారమైనా దేవుడు తన యొక్క వాత్సల్యతను మన మీద చూపిస్తూ మన నిర్మూలన కాకుండా కాపాడుతున్నది. ధారాళముగా అనుదినం మన మీద కుమరిస్తున్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. కానీ ఈ వాత్సల్యతను మన లోక మనుగడకు మాత్రమే వాడుకుంటే కుదరదు. దేవుడు మనల్ని ఈ లోకంలో తన చిత్తాన్ని నెరవేర్చటకై పెట్టాడు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు నా తండ్రి చిత్తం నెరవేర్చబట్టకు నేను వచ్చానని చెప్పాడు. ప్రభు ప్రార్థనలో పరలోకమందు తన చిత్తం తన చిత్తం ఎలా నెరవేర్చబడుతుందో భూలోకమందు అలా నెరవేర్చబడాలని యేసయ్య మనకు ప్రార్థనలో బోధించాడు. అలాగే మరి గ్రంథపు చుట్టలో తన గురించి రాయబడిన ప్రకారం తను వచ్చాడన్న విషయం మన లేఖనాలు యేసయ్య గురించి బోధిస్తున్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం ఎందుకున్నామంటే ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి, పరలోకపు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి మనం ఉన్నామన్న విషయాన్ని మనం మర్చిపోద్దు. అలాగే మనం ఈ లోకంలో కొనసాగుతూ ప్రభు కృపను పొందుతూ ముందుకు సాగుతూ మన యొక్క వస్త్రములను తెల్లగా ఉతుక్కోవాలా. ఎక్కడ అంటే గొర్రెపిల్ల రక్తంలో. మరి దావీదు ఒక మాట అంటున్నాడు నూట మూడో కీర్తన పదో వచనంలో ఏమంటున్నాడంటే, మన పాపమును బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు అని చెప్తున్నాడు నూట మూడో కీర్తన పదో వచనంలో. మన జీవితకాలము ఈ చెడ్డ ప్రపంచం ఉంటుండగా మనము మనకు మన చావు మన పుట్టుకలాగే ఎప్పుడు సంభవిస్తుందో మనకు తెలియదు. అంతా ఆ దేవాది దేవుడు నిర్ణయిస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు పిలిచినా ఆయన యొద్దకు ధైర్యంగా వెళ్ళగలగాలి. ఆ ధైర్యము మనకు ప్రభు అయిన యేసు రక్తములో కడగబడి తెల్లని వస్త్రములు మనం కలిగినామన్నదే అనే విషయాన్ని మర్చిపోవద్దు. మన ఆత్మీయ వస్త్రాలు నిత్యం యేసు రక్తంలో తెల్లగా ఉతుక్కుంటూ వాక్యానుసారమైన జీవితం అనగా మంచి సాక్ష్యాన్ని కలిగి ఉంటే సాతాను ఓడించిన వారమై బంగారు వీధులలో సంచరించు నిత్య నివాసులం అవుతాం. దేవుని వాక్యం ఇలా సూచిస్తుంది. అందుకు నేను అయ్యా నీకే తెలియనగా అతడు ఈలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకొని రెండు ప్రకటనలు ఏడు పన్నెండు అంటున్నాడు. మరియు ప్రకటనలు పన్నెండు పదకొండు ఇంకో మాట ఉంది, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు గాని మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు అని చెప్తున్నాడు. ఇంకా పౌలు గారు ఇంకో మాటలు ఏమంటున్నారంటే, తన యొక్క లేఖనాల్లో ఏమని రాస్తున్నారంటే, కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులైన ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకోండి అని ఫిలిప్పీ రెండు పన్నెండులో పౌలు గారు హెచ్చరిస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈ లేఖనాలు మనం చదువుతున్నప్పుడు మన జీవితాలను మరి సరి చేసుకోవాలా. మరి ప్రభువు మనల్ని చూస్తున్న ఒక భయం మనకు ఉండాల. రక్షణను వణుకుతో భయంతో సాధన చేసుకోవాలా. ఏసునామంలో రక్షించబడ్డాం, ఏసు రక్తంలో కడగబడ్డాం, బాప్తిసం తీసుకున్నాం, బల తీసుకుంటున్నామని మూలకుంటే కాదు, కానీ మనకి వస్త్రాలను తెల్లగా ఉతుక్కోవాలి. ఎందుకంటే మన దైనందిన జీవితంలో అనేక పర్యాయంలో అపవాది మన పైన బురద జల్లే పని చేస్తాడు. మనకు మరి చెడును ఆపాదించే ప్రయత్నం చేస్తాడు, పాపాన్ని ఆపాదించే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మనం మనం సరి చేసుకోవాలా. కాబట్టి మన వస్త్రాలు తెల్లగా ఉన్నాయా లేవా అనే ప్రశ్న ఎప్పుడు మనం వేసుకొని ఆ యొక్క పరిశుద్ధ రక్తంలో మన వస్త్రాలు కడుక్కోవాలా. సాతాను జయించిన అనుభవంలో జీవించాలా. పరలోక రాజ్యంలోనికి మనం జయవీరులుగా అడుగు పెట్టాలా. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి యేసు నామములో దయచేయును గాక. ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ యొక్క వాత్సల్యతను, నీ యొక్క కృపను అనుదినం మేము పొందుతున్నాం. కాబట్టి దాన్ని మా సొంత జీవితం జీవించడానికి మాత్రం కాదు ప్రభువా, నీ చిత్తాన్ని నెరవేర్చుటకు, నీ కృపను మేము ఆధారంగా చేసుకుని జీవించుటకు, నీ కృపాధారాన్ని కలిగి జీవించుటకు అయ్యా మీ సన్నిధి తోడుగా ఉంచమని, మీ చిత్తం మాకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తూ, మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తూ, ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించమని ప్రార్థిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామములో వందనాలు చెల్లించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.